అగ్ని బాప్తిస్మం. అసలు ఈ అగ్ని బాప్తిస్మం అంటే ఏమిటి? నేటి మన క్రైస్తవ సంఘాలలో అగ్ని బాప్తిస్మం అనే పదం తరచుగా వినిపిస్తూ ఉంటుంది. దేవుని కోసం బలంగా వాడబడాలని కోరుకునే ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధాత్మ వరాలని కోరుకుంటాడు. అలాగే ఈ అగ్ని బాప్తిస్మాన్ని కూడా పొందుకోవాలని ప్రార్థిస్తూ ఉంటాడు. కానీ ఈ అగ్ని బాప్తిస్మం అంటే నిజంగా ఏమిటి? ఒక క్రైస్తవుడు దీన్ని కోరుకోవచ్చా? దీని పూర్తి అర్థం ఏంటి? ఇది ఎవరిస్తారు? దీని ప్రస్తావన ఎవరు మొదలుపెట్టారు? దీని వెనుక ఉన్న ఆత్మీయ సత్యం ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ బైబుల్ ఆధారంగా ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. బాప్తిస్మము, అగ్ని బాప్తిస్మము, వీటి గురించి బాప్తిస్మం ఇచ్చే యోహాను గారి ద్వారా మనకు తెలుసు. ఆయన ప్రభు రాకడను, ఆయన మార్గాన్ని సిద్ధం చేయడానికి వచ్చినవాడు. మారు మనసు నిమిత్తము దేవుని వాక్యాన్ని బోధిస్తూ దేవుని వైపు తిరిగిన ప్రజలకు యొర్దాను నదిలో నీటిలో ముంచి బాప్తిస్మం ఇచ్చాడు. ఇది నీటి బాప్తిస్మం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదకొండవ లేఖన భాగంలో యేసు ప్రభు వారి గురించి యోహాను గారు ఇలా చెబుతాడు: మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. ఈ మాటలో యోహాను గారు యేసుప్రభు వారి గురించి చెబుతున్నాడు. చాలామంది ఈ వాక్యాన్ని బట్టి పెంతెకోస్తు పండుగ రోజున మేడగదిలో శిష్యుల మీదకు దిగి వచ్చిన అభిషేకమే అగ్ని అభిషేకం అని భావిస్తారు. అగ్ని నాలుకల వలె అని రాయబడిన సందర్భాన్ని తీసుకొని అదే అగ్ని బాప్తిస్మంగా భావిస్తారు. ఆ అగ్ని బాప్తిస్మము మాకు కూడా కావాలని ఆశతో ప్రార్థనలు చేస్తారు, ఉపవాసాలు కూడా ఉంటారు. అయితే శిష్యులు పొందుకున్నది నిజంగా యోహాను చెప్పిన అగ్ని బాప్తిస్మమా? ఒకసారి ఈ లేఖన భాగాన్ని పరిశీలించండి. అపోస్తల కార్యములో పదకొండవ అధ్యాయము పదిహేను మరియు పదహారు లేఖన భాగాలలో పేతురు గారు ఈ విషయాన్ని గురించి క్లారిటీ ఇస్తున్నాడు. నేను మాటలాడ మొదలుపెట్టినప్పుడు పరిశుద్ధాత్మ తొలుత మన మీదికి దిగి వచ్చినట్లుగా వారి మీదికిని దిగివచ్చెను. అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మతో బాప్తిసం పొందుదురని ప్రభువు చెప్పిన మాట నాకు జ్ఞాపకమునకు వచ్చెను. పేతురు గారు అలనాడు యేసుప్రభు వారు చెప్పిన సంగతిని ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు. పేతురు గారి మాటల ప్రకారము శిష్యులు పొందుకున్నది అగ్ని బాప్తిస్మం కాదు, అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ అగ్ని నాలుకలు పరిశుద్ధాత్మ దిగివచ్చిన విధానాన్ని పోల్చడానికి వర్ణించిన సందర్భం అది. మొదటి శతాబ్దంలో దేవుడు శిష్యులకు పరిశుద్ధాత్మ బాప్తిస్మాన్ని అనుగ్రహించాడు. ఇది వారు మేడగదిలో పొందుకున్న అనుభవం. మరి నేడు పరిశుద్ధాత్ముడు అభిషేకంగా మన మీదకి వస్తాడా? ఈ మాటను కూడా పేతురు గారు స్పష్టం చేస్తున్నారు చూడండి. నిజముగా మారు మనసు పొంది క్రీస్తు కోసం జీవించాలని ఆశపడే ప్రతి విశ్వాసికి దేవుడు పరిశుద్ధాత్మ బాప్తిస్మాన్ని వరముగా ఇస్తాడు. పశ్చాత్తాపంతో విరిగి నలిగిన హృదయంతో తమ జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేసేవారికి ఇది లభిస్తుంది.
అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ లేఖన భాగంలో పేతురు గారు ఇలా బోధిస్తున్నారు: మీరు మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. అభిషేకంగా కాదండి, వరముగా లభిస్తుంది. మీరు బాప్తిస్మం తీసుకున్న క్షణం నుంచే పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తిని మీకు వరముగా అనుగ్రహిస్తాడని గమనించండి. నేటి సంఘాలలో చాలామంది అభిషేకాన్ని కుమ్మరించు ప్రభువా అని, మా పైకి దిగిరా అని ప్రార్థిస్తూ ఉంటారు, కేకలు వేస్తూ ఉంటారు, చప్పట్లు కొడుతూ ఉంటారు. వాక్య లేఖనాన్ని పరిశీలించినప్పుడు పరిశుద్ధాత్ముడు అభిషేకముగా ఆనాటి శిష్యుల మీదకి దిగివచ్చాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడే వరముగా ఆయన ఆత్మను అనుగ్రహిస్తాడని పరిశుద్ధాత్మతో నిండిన పేతురు గారి ద్వారా మనకు తెలుస్తుంది కదా. ఇప్పుడు చెప్పండి, దేవుడు తన ఆత్మని అభిషేకంలాగా కుమ్మరిస్తాడా, వరముగా అనుగ్రహిస్తాడా? వాక్యంతో పోల్చి చూడండి. ఆ తర్వాత దినాలలో ఎక్కడ కూడా అభిషేకం వచ్చినట్టుగా మనకు కనిపించదు. మరి ఈ అగ్ని బాప్తిస్మం అంటే ఏమిటి? యోహాను గారు ఎందుకు ఆ పదాన్ని ఉపయోగించారు? అసలు ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు? మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదవ లేఖన భాగంలో, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడినది గనుక మంచి ఫలమీయని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని యోహాను గారు చెప్తున్నాడు. యోహాను గారి మాటల్లో అగ్ని బాప్తిస్మం అంటే నరకమని స్పష్టంగా అర్థమవుతుంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ లేఖన భాగంలో కూడా ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళను బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని చెబుతాడు. ఇక్కడ పొట్టును అగ్నితో కాల్చివేయడము నరకానికి సూచన. ఈ అధికారము యేసుక్రీస్తుకు మాత్రమే ఉంది. యోహాను గారు చెప్పిన ఈ మాటలను యేసు ప్రభువు వారు కూడా పొలము గురువుల ఉపమానంలో వివరించాడు. ఈ ఉపమానంలో కూడా నరకాగ్ని గురించి స్పష్టంగా చెప్పబడింది. కనుక అగ్ని బాప్తిస్మం అంటే నరకమని అర్థం. ఒక క్రైస్తవుడు ఈ అగ్ని బాప్తిస్మాన్ని కోరుకోకూడదు. తెలియక ఎందరో క్రైస్తవులు తమకు అగ్ని బాప్తిస్మం కావాలని ప్రార్థిస్తుంటారు. కానీ బైబిల్ ప్రకారము ఇది నిత్య నరకాగ్ని. అభిషేకాన్ని కుమ్మరించు ప్రభు అని కూడా ప్రార్థించొద్దండి. ఎందుకంటే ఆయన ఆత్మశక్తి అభిషేకంలాగా ఇప్పుడు మన మీదికి రాడు. ఆయన తన ఆత్మని వరముగా మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎప్పుడైతే మనము మారుమనసు పొంది నిజముగా క్రీస్తు కొరకు జీవించాలని ఆశపడతామో ఆ క్షణం నుంచే తన ఆత్మశక్తిని మనకు వరముగా అనుగ్రహిస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. ఇది తెలియక చాలా మంది ఆరాధనలో కూడా పొరపాట్లు చేస్తున్నారు. ఒకసారి ఈ లేఖన భాగాలను పరిశీలించండి. యేసు ప్రభు వారు ఏమంటున్నాడో ఒకసారి చూడండి. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ లేఖన భాగంలో, గమనించారు కదా, నేటి సంఘాలలో ఈ పరిశుద్ధాత్మ పేరిట జరుగుతున్న మోసాలు అంతా ఇంతా కాదు. మనవాళ్ళు కూడా తెలియక అపవాది మోసంలో పడిపోతున్నారు. మనం గుర్తుపట్టలేనంత అంధత్వాన్ని అపవాది కలుగచేస్తున్నాడు. మరి ఎందుకు ఆనాడు అపోస్తల మీదకి అభిషేకంలాగా వచ్చింది అని మీరు నన్ను అడిగితే దానికి బైబుల్ ఆన్సర్ చెబుతుంది. అదే అధ్యాయంలో కింది లేఖన భాగంలో ప్రవచన నెరవేర్పు కోసం ఆనాడు జరిగినటువంటి కార్యం అది. దర్శనాల పేరిట, కలల పేరిట నీ గురించి నాకు చూపించాడని, నా గురించి నీకు చూపించాడని సంఘాలలో ఆనాడు ఆదిమ సంఘంలో జరిగిన విధంగానే నేటి సంఘంలో కూడా విశ్వాసుల మధ్య, ఆత్మీయుల మధ్య గొడవలు చెలరేగుతున్నాయి. దాని ద్వారా దేవునికి దూరమయ్యే పరిస్థితి కూడా ఎదురవుతుంది. నేటి సంఘాలలో దయచేసి గమనించగలరు. ప్రవచన నెరవేర్పు జరిగినటువంటి సందర్భమే ఆనాడు జరిగింది. దానిని పేతురు గారు క్లారిటీ ఇస్తున్నాడు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే అని అపోస్తల కార్యములలో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ప్రవచన నెరవేర్పు జరిగినది. దయచేసి వాక్యాన్ని శ్రద్ధగా గమనించి మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటారని నేను విశ్వసిస్తున్నాను. ఇది అపవాది వేస్తున్న ఎత్తుగడ. అప్పటికి ఇంకా పరిశుద్ధ గ్రంథము సంపూర్ణం కాలేదండి. ఆనాడు సంఘంలో జరుగుతున్న గొడవల నిమిత్తమై, అల్లర్ల నిమిత్తమై పౌలు గారు కన్నీటితో వాళ్ళకి లేఖ రాస్తూ దీని గురించి స్పష్టంగా తెలియజేస్తాడు. ఇలా వాళ్ళకి వివరించే ప్రాసెస్లో ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను, కాల్చబడుటకు నా శరీరాన్ని అప్పజెప్పినా, నా ఆస్తంతా బీదలకిచ్చినా నేను ప్రేమ లేకపోతే వ్యర్థుడను అనే సందర్భాలు మనకు వాక్యంలో కనిపిస్తాయి. మొదటి కొరింథీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదవ లేఖన భాగంలో పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. పూర్ణమైనది ఏంటనుకుంటున్నారో? వాక్యం అండి. పరిశుద్ధ గ్రంథం సంపూర్ణం అవ్వడం అని అర్థం. ఆనాడు భక్తులు ఈ పత్రికలు రాస్తున్న కాలానికి కొత్త నిబంధన ఇంకా సంపూర్ణం కాలేదు. ప్రకటన గ్రంథంతోనే అది సంపూర్ణమై ముద్రించబడింది. ఎప్పుడైతే గ్రంథం ముద్రించబడిందో అప్పుడు పూర్ణం కాని వరాలు ఏవైతే ఉన్నాయో అవి నిలిచిపోతాయని దీని సారాంశం. ఆనాడు భక్తులకిచ్చిన కృప వేరు, నేడు మనకిచ్చినటువంటి కృప వేరు. ఆయన మనకు వాగ్దానం చేసింది సంఘం ఎదుట పాతాళ బంధకాలు నిలువనేరవు అని. అన్నిటికంటే శక్తివంతమైనది ప్రేయర్ఫుల్ లైఫ్ అండి. సంఘములో ఐక్యత, దీనిని సంఘంలో కోల్పోవద్దండి. ఈ వీడియో ద్వారా అగ్ని బాప్తిస్మం గురించి, పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి మీకు సరైన అవగాహన కలిగిందని నేను విశ్వసిస్తున్నాను. మన ప్రభు కృప మనకు తోడయుండి మనల్ని బలపరిచి ఆయన సేవలో ముందుకు సాగే కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.